హాయ్ వ్యూవర్స్, హైదరాబాదులో రోజు రోజుకి కేసుల సంఖ్య ఇబ్బడి ముబ్బడిగా ఎలా పెరుగుతుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. మరి ఈ హైదరాబాదులో కేసుల సంఖ్య ఈ రకంగా పెరుగుతూ ఉంది కదా, బెంగళూరులో ఎలాగైతే thirty three hours thirty eight hours సమయంతో లాక్డౌన్ పెట్టారు వాళ్ళు, మరి అలాగే ఇక్కడ పెడుతున్నారా అంటే హైదరాబాద్లో పెడతారు హైదరాబాద్లో పెడతారని చెప్పేసి జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రతిరోజు వింటూనే ఉన్నాం. దానివల్ల ఇక్కడ హైదరాబాద్ ఉన్నటువంటి వాళ్ళు చెల్లించుకునే మూల్యం ఏంటయ్యా అంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో రెంట్లకు ఉండేవాళ్ళు వీళ్ళు వెకేట్ చేసి సొంత ఊర్లకు వెళ్ళిపోయారు. తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ సేఫ్ కదని చెప్పి సొంత ఊర్లకు వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, లాక్‌డౌన్ పేరు చెప్పి ప్రభుత్వం సైడ్ నుంచో లేదంటే మధ్యలో ఉన్నటువంటి కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించే వాళ్ళు మొత్తానికి ఈ లాక్‌డౌన్ హడావుడి చేయటం ద్వారా మందుబాబులు ఎవరైతే ఉన్నారో విచ్చలవిడిగా మందు అనేది కొనేశారు. మీరు నమ్ముతారో లేదో, లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో చూసుకుంటూ ఉన్నట్టయితే మద్యం అమ్మకాలు కొన్ని వందల కోట్లు ప్రభుత్వానికి రాబడి అనేది వచ్చింది. తర్వాత లాక్‌డౌన్ పెట్టబోతున్నారని చెప్పి హింట్ ఇచ్చింది మరి గవర్నమెంట్ వాళ్ళు లేదంటే అత్యుత్సాహం ప్రదర్శించడం అని అన్నా కదా, వీరి వల్ల ప్రభుత్వానికి అక్షరాలు ఈ వన్ వీక్లోనే వెయ్యి కోట్ల ఆదాయం వచ్చిందట. ఇందులో జిఎస్టీ వసూలు కావచ్చు, లేదంటే ఈ మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన డబ్బు కావచ్చు, మిగతా ఇండస్ట్రీస్ పరంగా వాళ్ళు తెరిచిన తర్వాత ఇమీడియట్గా స్టాక్ అయిపోవడం విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా. అంటే ఏం చెప్తున్నారంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం అనేది ఎంత తప్పో, ఈ కరోనా కేసులు పెరిగిపోతున్నాయి, దీనివల్ల లాక్డౌన్ విధిస్తారని చెప్పేసి పుకార్లు పుట్టించేసి దీని ద్వారా liquor అంటే మందు అమ్మకాలు భయంకరంగా పెంచే భయంకరంగా జరిగాయి. అంటే ఇక్కడ వాళ్ళ తప్పేమీ లేదు, జనాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇప్పుడప్పుడుగా కొనేశారు. ఏకం కేసుల మీద కేసులు కొనేసి ఇళ్ళలో పెట్టుకున్నారట. కరోనా వచ్చి మనుషులు చస్తారని కాదు, మందు లేకపోతే మేము బతకలేమన్న వేలో విచ్చలవిడిగా విస్కీ ఏంటి, బ్రాంది ఏంటి, వోడ్కా ఏంటి, బీర్లు ఏంటి, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు కేసులు కేసు కొని పడేశారంట. ఇవన్నీ ఇళ్లలో పెట్టుకున్నందుకు గాను మన షాపులు మళ్ళీ liquor షాపులో ఖాళీ కదా, మళ్ళీ వీళ్ళు డిస్ట్రిబ్యూటర్లకి మెసేజ్ ఫోన్లు చేసేసి మందు కావాలని అవటం, దీంతో మళ్ళీ సప్లై చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మరి హైదరాబాద్లో లాక్‌డౌన్ ఏమైంది? అసలు లాక్‌డౌన్ పెడతామని ఎవరు చెప్పారు? అంటే మొన్నటి మొన్న తలసాని శ్రీనివాస గారు హింట్ ఇచ్చారు కదండి, మిగతా మంత్రులు కూడా హింట్ ఇచ్చారు కదండి అని అన్నారు అని మీరు అనొచ్చు. వాళ్ళు హింట్ ఇచ్చారు కరెక్టే, హింట్ ఎందుకు ఇచ్చారు? భయంతోనా బాధ్యతతోనా? ఏమో, భయమో బాధ్యత వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా ప్రభుత్వం తరపున ఎవరికైనా కానీ కరోనా వస్తే బాధ్యత ఉంటేనో ధైర్యం ఉంటేనో ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స అనేది అందించాలి. కానీ ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు రావట్లా, ప్రైవేట్ ఆసుపత్రులకే వెళ్తూ ఉన్నారు. తర్వాత ఎవరో ఒకళ్ళిద్దరు చనిపోయినంత మాత్రాన హడావుడి చేస్తారని చెప్పేసి కొంచెం నెగ్లిజెన్స్తో కూడేసి ఇక్కడ తెలంగాణ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. సో నేను ఉద్దేశం కంక్లూడ్ చేసేది ఒకే ఒకటండి, ప్రభుత్వ పరంగా వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు ఏవైతున్నాయో వైద్యపరంగా ఆ రకం వాళ్ళు తీసుకుంటున్నారో అంతగా కనిపించడం వల్ల కొంతే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఈ లాక్‌డౌన్ పేరు చెప్పేమో ఒక పక్క మద్యం అమ్మకాలు పెరుగుతున్నాయి, ఒక పక్క జనాలేమో హైదరాబాద్ ఖాళీ ఊరికి వెళ్ళిపోతున్నారు, ఇంకొక పక్క ఏమో ఇళ్ళన్నీ ఖాళీ అయిపోయి పాప రెంట్లకి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళంతా కూడా డబ్బులు లేక ఇబ్బంది పడిపోతున్నారు. అంతిమంగా జరుగుతున్నది ఏంటి అన్నప్పుడు భయమే రాజ్యమేలుతూ ఉంది ఈరోజు.
భయాన్ని ఈరోజు ముడి సరుకుగా చేసుకొని ఎంతమంది వ్యాపారాలు చేస్తున్నారు. ఈ వ్యాపారాలు చేసే వాళ్ళు మద్యం అమ్మకాల వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ వాళ్ళు ఉన్నారు, మెడికల్ వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు కూరగాయలు ఏంటి, పండ్లు ఏంటి, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఎలా అంటే వ్యాపారానికి ఏది అనర్హం కాదు అన్న వేలో కరోనా మహమ్మారిని కూడా బూచిగా చూపించేసి లాక్డౌన్ అమలు చేయబోతున్నారు, అన్నీ తీసుకెళ్ళి ఇళ్లలో పెట్టుకోండి అని చెప్పేసి వ్యాపారులు చెప్పించి కొనిపిస్తున్నారు కొంతమంది. ప్రభుత్వమే అంటుంది కదా, ప్రభుత్వంలో మంత్రులు అంటున్నారు త్వరలో హైదరాబాద్ లాక్డౌన్ రాబోతుంది, ఇంకో పదిహేను రోజులు ఇరవై రోజులు అని అంటున్నారు. ముందు అంత మందు తీసుకొచ్చి ఇళ్లలో పెట్టుకున్నారు ఇంకొంతమంది, మరి కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ కదా చేస్తున్నారు, మళ్ళీ హైదరాబాద్ ఎందుకు ఊళ్ళకి వెళ్దాం ఇంకొంతమంది. ఈ వేళ చెక్ పోస్టుల దగ్గర కుప్పలు కుప్పలుగా జనాలు వీకెండ్లో మనం చూసాం సాటర్డే సండే రోజు ఏ రకంగా ఉన్నారు ఏంటనేసి. తర్వాత హైదరాబాద్లో రోడ్లన్నీ కూడా ఎంత నిర్మానుష్యంగా ఉన్నాయి ఏంటనేది మనం చూసాం. మందు వైన్ షాప్ దగ్గర మాత్రం కుప్పలు కుప్పలు జనాలు అంటూ కూడా మనం చూస్తున్నాం. సో కన్క్లూజన్ రోజు ఒకే ఒకటి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టుగా చాలామంది ఏం చేస్తున్నారంటే మన సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా తెలంగాణలో, అది కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు లాక్డౌన్ విధించబోతున్నారు, గవర్నమెంట్ నుంచి మాకు హింట్స్ వచ్చిందని వేలో హింట్ ఇచ్చేసి ప్రజల్ని అమాయకులను చేసేసి వాళ్ళ ద్వారా విచ్చలవిడిగా మందులు మందు కొనుగోలు చేసేలాగా చేయటాలు, బయట వచ్చి సరుకులు కొనుగోలుగా చేసే చేయటాలు, ఇవన్నీ చేసేసి ఇప్పుడు ముప్పుడుగా సరుకులు వచ్చేసి షాపుల నుంచి ఇళ్లలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. దానికి గాను రోడ్ల మీద జనాలు తిరగటం వల్ల అదేవిధంగా ఉన్న వాళ్ళే ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నారు. రోడ్ల మీద జనాలు తిరగకపోతే మంచిదే, లాక్డౌన్ నిబంధనలు పాటించారు సంతోషం అనుకుందాం. కానీ అంత బల్కులో స్టాక్ అనేది కొనుక్కొని ఇళ్లలో పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా? పాయి పాడవటం తప్ప, భయం తరకం ఉండటం తప్ప. సో ఇప్పటికైనా సరే లాక్డౌన్ పెడతారా పెట్టరా పర్ఫెక్ట్గా చెప్తే సరిపోద్ది. కానీ ఈ రకంగా హింట్లు ఇచ్చి అవి అమ్మాలి ఇవి అమ్ముకోవాలి అనే వేళ ఉండవద్దు. అండ్ కన్క్లూజన్ కూడా ఇవ్వాలి కదా సింపుల్గా. లాక్డౌన్ అన్నది నాకు తెలిసి హండ్రెడ్ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇక్కడ పెట్టరు, పెట్టే విధంగా ఎక్కడ ఏవి కూడా కనిపించడం లేదు. సో కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు మీ అంతటి మీరే స్వీయ నియంత్రణ అనేది పాటిస్తూ, గతంలో లాక్డౌన్ ఉన్నప్పుడు ఎలాగైతే అవసరమైతే బయటకు వచ్చారో అలాగే అవసరమైతే బయటికి రండి, అదర్వైజ్ బయటికి రావద్దండి. యాజ్ ఆఫ్ now అయితే మాత్రం ప్రభుత్వానికి ఆదాయాలు పడిపోతుందని చెప్పేసి ఎవరైతే ప్రభుత్వ పెద్దలు బాధపడుతూ ఉన్నారో వారందరికీ మేమున్నాం అండగా అని చెప్పేసి ట్యాక్స్ పేర్స్ ఇప్పుడు ఇప్పుడుగా వస్తువులు కొన్నారు, మందులు కొన్నారు, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా భారీగా వచ్చిందని అంటున్నారు. కానీ అది వన్ వీకే. ఈ రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ డేస్ ఏదైతే ఉందో ఈ జూలైలో ఇప్పుడు మాత్రం మరింత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం అనేది ఉంది అంటున్నారు. ఎందుకంటే చాలామంది ఇల్లు ఖాళీ చేసి ఊళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు కొనే వాళ్ళు ఉండరు, అలా అని చెప్పి రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉండరు, బయట మార్కెటింగ్ మార్కెటింగ్లో కూడా వస్తువులకు సంబంధించి అమ్మకాలు కొనుగోలు అంతగా ఉండవు. కాబట్టి ఇంకా ఆదాయాలు పడిపోయే అవకాశం ఉంది. మళ్ళీ ఏదైనా అద్భుతం జరిగితే ఒక వన్ వీక్ టూ వీక్స్ కొనుగోలు పెరగాలి, ప్రభుత్వానికి ఆదాయాలు రావాలి అంటూ ఉన్నారు.